తీపి చేదు కలగలిపినదే జీవితం. కష్టం సుఖం ఉంటేనే నిజమైన జీవితం. ఆ జీవితంలో ఆనందోత్సాహాన్ని పూయించేందుకు వచ్చేదే ఉగాది పర్వదినం. ఆరు రుచులతో ఆరంభం మనసుకు తెచ్చెను తరగని సంతోషం. షడ్రుచుల సమ్మేళనం సంబరాల సూర్యోదయం. భవితల పంచాంగ శ్రవణం వసంత కోయిల గానంతో పాటు దరహాస విరులు పూయ పూదోటగా నవ వసంతంగా ఉదయించేదే ఉగాది పండుగ. మీ కుటుంబ సభ్యులకు బంధుమిత్రులకు శ్రీ విశ్వావసునామ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే పండుగలలో ఉగాది పండుగకు ప్రత్యేకత కలదు. అటువంటి ఉగాది పండుగ యొక్క విశిష్టత గురించి, ఉగాది పండుగ యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేసేందుకు hcv ప్రేక్షకుల కోసం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముందుగా hcv ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఉగాది పండగ యొక్క విశిష్టతను గురించి, పంచాంగ శ్రవణ యొక్క ప్రాధాన్యత గురించి, ఈ సంవత్సరం జరిగేటువంటి రాశి ఫలాల గురించి మనకి తెలియజేసేందుకు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు శ్రీ మోదుకూరి రాధాకృష్ణ శర్మ గారు మనకి విచ్చేసి ఉన్నారు. వారి మాటల్లో ఇక ఉగాది యొక్క విశిష్టత గురించి తెలియజేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
మా hcv ప్రేక్షకుల కోసం మీరు హెచ్ ఉగాది పండుగ విశిష్టతను గురించి, ఉగాది పచ్చడిని ఎందుకు తీసుకోవాలి, దాని గురించి తెలియజేస్తుందిగా కోరుతున్నాం.
ముందుగా hcv ప్రేక్షకులకు, hcv యాజమాన్యానికి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత ఈ ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణం అనేది, శ్రవణము అనే దాని ద్వారా కూడా ఈ శ్రవణం చేసే వారందరికీ శుభ ఫలితాలు కలుగుతాయని, అలాగే ఉగాది పచ్చడి అంటే షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని సేవించడం ద్వారా తీపి, పులుపు, చేదు, కారం, వగరు ఇలాంటి అన్ని యొక్క అంటే జీవితంలో ఒక మధురమైనటువంటి పనులే కాకుండా కష్టాలు నష్టాలు ఎదురైనా వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటువంటి సందేశాన్ని ఇవ్వటమే ఈ ఉగాది పచ్చడి సేవించడంలో ఉన్నటువంటి పరమార్థం. విశ్వావసునామ సంవత్సర ఫలితాలను శ్రవణం చేయడం ద్వారా, ఉగాది పచ్చడి సేవించడం ద్వారా మన hcv ప్రేక్షకులు అందరూ శుభ ఫలితాల్ని పొందుతారని ఆశిస్తున్నాను.
తెలుగు సంవత్సరాది ప్రారంభం చేసుకునేటువంటి ఉగాది పండుగ ఈ సంవత్సరం ఏ ఏ సంవత్సరంగా మనం నామధేయంతో పిలవచ్చు, వాటి యొక్క సంవత్సర ఫలితాలను కూడా మాకు తెలియ మా ప్రేక్షకులు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం గురుగారు.
విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో సాధారణంగా స్థూలంగా చెప్పాలంటే మంచి ఫలితాలే ఉన్నాయి. ఇందులో ఈ నవనాయకులలో మూడు మూడు ఆధిపత్యాలు శుభులు, అలాగే ఆరు ఆధిపత్యాలు పాపులకు వచ్చినవి. ఈ సంవత్సరంలో ప్రజా సంక్షేమానికి ప్రభుత్వాలు ఎక్కువ కృషి చేస్తాయి. అంటే ఈ సంవత్సర ఫలితం స్థూలంగా చెప్పాలంటే ఏ ప్రభుత్వమైనా ప్రజల యొక్క సంక్షేమానికి ఎక్కువగా కృషి చేస్తుంది. తర్వాత విద్యా విద్యారంగంలో విద్యార్థులకు విశేషమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. వైద్య సదుపాయాలు, పరిశ్రమల అభివృద్ధి జరుగుతుంది. తర్వాత వెండి, బంగారం ఇలాంటి వీటికి మాత్రం బాగా ధరలు బాగా ఆకాశాన్ని అంటుతాయి. రైతులకు ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం చాలా శుభకాలం అని చెప్పి చెప్పచ్చు. వీరికి శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. సకాలంలో వర్షాలు పడతాయి. తర్వాత దైవ సంబంధంగా దేవాలయాలు బాగా అభివృద్ధికి నోచుకుంటాయి. అభివృద్ధికి ప్రాధాన్యం, దేవాలయ అభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వటం జరుగుతుంది. తర్వాత రవి ఆరుద్ర నక్షత్ర ప్రవేశ కాలాన్ని అనుసరించి జ్యేష్ఠ బహుళ ద్వాదశి అంటే ఇరవై రెండు ఆరు ఇరవై ఐదు తేదీన రవి ఆరుద్ర నక్షత్రంలో ప్రవేశించడం జరగటం వల్ల సస్యానుకూల వర్షాలు పడతాయి. అంటే వర్షాలు సకాలంలో పడతాయి. రైతులకి ఎంతో ఆనందదాయకమైనటువంటి రీతిలో ఉంటుంది. తర్వాత ఈ సంవత్సరం రవి రాజు అవటం వల్ల రెండు కుంచాల వర్షాల్లో రెండు భాగాలు మాత్రమే భూమిపై వర్షాలు పడతాయి. మిగతావి సముద్రం మీద, పర్వతాల మీద పడతాయి. పంటలలో మొదటి పంట బాగుంటుంది. తర్వాత శని రసాధిపతి అవటం వల్ల అపరాలలో నల్లని నల్లని పంటలు బాగా పండుతాయి. అంటే నూనెలు, మినుము, పెసర ఇవి బాగా వీటికి సంబంధించిన పంటలు బాగా పండుతాయి. తర్వాత నూనెల యొక్క ధరలు తగ్గే అవకాశం ఉంది.
ఈ యొక్క సంవత్సర కాలంలో జరిగేటువంటి అనేక విషయాలు మాకు తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు. ఈ సంవత్సర కాలంలో గ్రహణాలు ఎప్పుడు ఏర్పడతాయి, అలాగే మూఢం ఎప్పుడు ఏర్పడుతుంది, మంచి ఫలితాలు ఎలా, మంచి గడియలు ఎప్పుడు ఉన్నాయి, శుభ ఫలితాల గురించి వాటి గురించి కూడా మా ప్రేక్షకులు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ సంవత్సరం సంపూర్ణ చంద్రగ్రహణాలు రెండు పర్యాయములు ఉన్నాయండి. వీటిలో సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన, అంటే ఏడు తొమ్మిది ఇరవై ఐదు ఆదివారం భాద్రపద పూర్ణిమ అంటారు. ఈ గ్రహణం శతభిష నక్షత్ర కాలంలో పడుతుంది కాబట్టి, అంటే సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ శతభిష నక్షత్రం వారు కానీ, లేకపోతే శతభిష నక్షత్రానికి సంబంధించినటువంటి రాశి కుంభరాశి వారు కానీ చంద్రగ్రహణాన్ని చూడకుండా ఉండటం మంచిది. ఇది ఆరోగ్యదాయకం. రెండవది కూడా సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి మూడవ తేదీన, అంటే మంగళవారం నాడు ఫాల్గుణ పూర్ణిమ నాడు ఏర్పడుతుంది. ఇది పుబ్బా నక్షత్రంలో ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది కనుక పుబ్బా నక్షత్రం సంబంధించినటువంటి వారు ఈ గ్రహణాన్ని వీక్షించకుండా ఉండటం మంచిది. మూఢమి, గురుమూఢమి అనేది ఈ మూఢమి కాలంలో కొన్ని మనం ఈ భూమి సంబంధించినటువంటి పనులు కానీ ఇవి కానీ చేయకుండా ఉండటం మంచిది. ఇందులో గురుమూఢమి పది ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే జూన్ పదవ తేదీన మంగళవారం నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ గురుమూఢమి ఉంటుంది. అలాగే శుక్రమూఢమి, ఇది చాలా రెండు దాదాపుగా రెండు నెలల రెండు మాసాల పైచిలుకు ఉంటుంది. ఇది నవంబర్ ముప్పైవ తేదీ నుంచి లగాయితూ నవంబర్ ముప్పై ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి అలాగే పదమూడవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం వరకు ఈ శుక్రమూఢమి ఉంటుంది. మూఢమి కాలంలో మనం భూమి సంబంధించినటువంటి పనులు కానీ వివాహ సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ చేయకుండా ఉండటం మంచిది.
అలాగే సంవత్సర కాలంలో జరిగేటువంటి గ్రహణాల గురించి, మూఢమి గురించి కూడా మనకి గురుగారు తెలియజేసేందుకు ధన్యవాదాలు. ఈ సంవత్సర కాలంలో ఈ ఏ నక్షత్రం వారికి, ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి మంచి ఫలితాలు ఉన్నాయా లేదా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా లేదా, ఎలా ఉన్నాయి, వారికి మంచి ఫలితాల కోసం ఏ విధమైనటువంటి ఉపశాంతి చేసుకోవాలి, అలాగే రాశి ఫలితాల గురించి కూడా గురుగారిని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
అలాగే అండి, ఈ మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశులకు ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి. అంటే ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు చొప్పున లెక్కేసుకుంటే రెండు నక్షత్రాలు రెండు నాలుగులు ఎనిమిది, మూడో నక్షత్రం ఒకటో పాదం వరకు ఒక రాశి కిందకి వస్తాయి. ఉదాహరణకి ఇప్పుడు మేషరాశి వారికి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ప్రథమ పాదము ఈ మేషరాశి వారి కిందకి వస్తుంది. ఈ మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు ఉంటుంది. అలాగే రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వీరికి ఈ మేషరాశి వారికి రాబడిని మించినటువంటి ఖర్చులు ఉంటాయి.
రుణాలు చేసే అవకాశం ఉంది. గృహ కలగ కలహాలు రావడానికి అవకాశం ఉన్నది. అలాగే విద్యార్థులకి పూర్తిగా అనుకూలమని చెప్పలేము, కానీ యావరేజ్ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకోనటువంటి ప్రదేశాలకు బదిలీలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకి మొదటి పంట బాగా లాభిస్తుంది. రెండో పంట విషయం జాగ్రత్త వహించాలి. అలాగే వ్యాపారస్తులకు జాయింట్లు పనికిరావు. జాయింట్లు సంబంధంగా కలహాలు రావడానికి అవకాశం ఉంది. వ్యాపారానికి అభివృద్ధి ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వీరికి ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది మేషరాశి యొక్క ఫలితం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశికి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ వృషభ రాశి కిందకి వస్తాయి. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. అలాగే రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి వారికి అన్ని విధాలా యోగదాయకం అని చెప్పి చెప్పవచ్చు. వీరు వివాహాది శుభకార్యాలు చేస్తారు. తర్వాత నూతన కార్యక్రమాలు చేపడతారు. తర్వాత ఇవన్నిటికీ గృహ సంబంధంగా వంద శాతం అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పవచ్చు. అలాగే విద్యార్థులకు యోగదాయకం. వీరు ఆశించినటువంటి ర్యాంకులు పొందుతారు. తర్వాత ఉద్యోగస్తులకు కోరిన ప్రదేశానికి బదిలీలు అవుతాయి. వీరికి మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే వ్యవసాయానికి రెండు పంటలు లాభిస్తాయి. వీరికి శ్రమకి తగ్గ ఫలితం ఉంటుంది. అలాగే ఈ రాశి వారిలో రియల్ ఎస్టేట్ రంగం వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి మంచి లాభసాటిగా ఉంటుంది. కళాకారులకి సన్మానాలు ఉంటాయి. తర్వాత ఈ రాశి వారు ఏమన్నా ఉపశాంతి కోసం ఇంకేమన్నా ఉన్నటువంటి బాధల్ని కానీ ఇబ్బందులు కానీ అధిగమించడానికి రాహుకేతుల యొక్క పూజ చేయటం చాలా అవసరము. నరఘోష నివారణ యంత్రాన్ని కూడా ధరిస్తే చాలా మంచిది. దీని తర్వాత మిథున రాశి. మిథున రాశి అంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఈ మిథున రాశికి కిందకి వస్తాయి. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. వీరికి ఈ రాశి వారికి ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయానికి మించిన వ్యయం ఉంటుంది. మొదలుపెట్టినటువంటి పనులు మధ్యలో నిలిచిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ రాశి వారికి కాస్త రౌద్ర స్వభావం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు అనుకూలంగా లేదు, అది కష్టం మీద ఉత్తీర్ణులుగా అవుతారు. ఉద్యోగస్తులకు పైవారి చేత ఇబ్బందులు ఉంటాయి. మనశ్శాంతి లోపిస్తుంది. వ్యవసాయంలో మొదటి పంట బాగుండదు, కానీ రెండో పంట బాగా లాభిస్తుంది. తర్వాత కాంట్రాక్టర్లకు ఇబ్బందులు ఉంటాయి. రాజకీయ నాయకులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వీరు తమ యొక్క ఇబ్బందులను అధిగమించడానికి గురు జపాన్ని చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. తరువాత నాలుగవది కర్కాటక రాశి. ఈ ఇందులో పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఈ కర్కాటక రాశి కిందకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది అయితే వ్యయం రెండు, రాజపూజ్యం ఏడైతే అవమానం మూడు. తర్వాత వీరికి ఈ కర్కాటక రాశి వారికి అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. వీరికి వాహన యోగం ఉంటుంది, గృహయోగం ఉంటుంది. పెండింగ్ పనులు ఏమన్నా ఉంటే పరిష్కారం అవుతాయి. గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. తర్వాత పుణ్యక్షేత్రాలు కూడా వీరు దర్శించే అవకాశం ఉంటుంది. తర్వాత విద్యార్థులకి చాలా బాగుంటుందని చెప్పొచ్చు. వీరికి విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగస్తులకు అన్ని విధాలా బాగుంటుంది. ప్రమోషన్సు, తర్వాత కోరిన ప్రదేశాలకి వాళ్ళకి బదిలీలు అవ్వటము ఇలా జరగవచ్చు. తర్వాత తర్వాత నెక్స్ట్ తర్వాత వ్యవసాయదారులకి పాడి పంటలు చాలా బాగుంటాయి. చేపలు, రొయ్యలు, చెరువుల వారికి బాగా లాభదాయకంగా ఉంటుందని చెప్పచ్చు. తర్వాత వ్యాపారస్తులకి నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. తర్వాత కళాకారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ చాలా యోగ్యమైనటువంటి కాలంగా ఈ రాశి వారికి చెప్పవచ్చు. తర్వాత ఐదవ రాశి సింహరాశి. ఈ రాశి వారికి మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదము ఈ రాశి కిందకి వస్తాయి. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. వీరికి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారి యొక్క రాశి వారందరికీను లాభదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. తలచిన పనులన్నీ నెరవేరుతాయి. గృహ సంబంధంగా శుభకార్యాలు చేస్తారు. పెండింగ్ పనులు ఏమన్నా ఉంటే అవుతాయి. ధనాదాయం చాలా బాగుంటుంది. విద్యార్థులకి ఆటంకాలు ఏర్పడినా రెండో పర్యాయం, రెండవ ఛాన్సులో వారు వారు కోరినటువంటి ర్యాంకులు పొందే అవకాశం ఉంటుంది. తర్వాత ఉద్యోగస్తులకి ఇష్టం లేని ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం ఉంది. మనశ్శాంతి లేకపోవటం జరుగుతుంది. కొంతకాలం సెలవు పెట్టి వెళ్ళే అవకాశం కూడా రావచ్చు. తర్వాత వ్యవసాయదారులకి మొదటి పంట బాగుండకపోయినప్పటికీ రెండవ పంటలో బాగా లాభిస్తుంది. తర్వాత వ్యవసాయదారులకి రుణాలు తీరవు, రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ నాయకులకు విశేషమైనటువంటి ధనాదాయము, ప్రజాదరణ ఉంటుంది. కళాకారులకు సన్మానాలు, సత్కారాలు జరిగే అవకాశం ఉంది. ఇక తదుపరి ఆరవది కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ రాశి కిందకి వస్తాయి. వీరు వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అలాగే రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి వారికి పూర్తిగా ఈ సంవత్సరం అంతా భాగ్యదాయకంగా ఉంటుంది. సంవత్సర ఫలితం ఏ విషయంలో చూసినా కానీ వీరికి అనుకూలంగానే ఉంటుంది. వీరికి రెండు మూడు రకాల ఆదాయం ఉంటుంది. గౌరవం కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ, తర్వాత శుభకార్యాలు కానీ, ఇంట్లో గృహ సంబంధంగా సుఖశాంతులు కానీ అన్ని విధాలా బాగుంటాయని చెప్పవచ్చు. తర్వాత విద్యార్థులకి ర్యాంకులు వస్తాయి. వారికి విద్య సంబంధంగా, పై చదువులకు సంబంధంగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఉద్యోగస్తులకి అన్ని విధాలా బాగుంటుందని చెప్పొచ్చు. వ్యవసాయదారులకు ఆదాయం బాగుంటుంది, రెండు పంటలు బాగుంటాయి. వీరు చేసినటువంటి రుణాలు కూడా తీరే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కళాకారులకి మంచి సన్మానాలు జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఏడవది తులారాశి వారు. వీరికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశి కిందకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అలాగే రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి ఎక్కువగా నరఘోష ఎక్కువగా ఉంటుంది. వీరు వీరు అందరి దృష్టిలో చాలా గొప్పవారుగా మాత్రం ఉంటారు. కానీ ఆర్థిక స్థితులు మాత్రం దానికి తగ్గట్టుగా ఉండవు. వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. రెండు మూడు రకాల ఆదాయాలు వస్తాయి. భూమి కొంటారు. తర్వాత ఏమైనా విలువైనటువంటి వస్తువులు వస్తువులు కొనుక్కునే అవకాశం ఉంది. వాహన యోగం ఉంటుంది. తర్వాత శుభకార్యాలు చేస్తారు. ఇంట్లో పెళ్లి కానటువంటి పిల్లలు ఉంటే వారి యొక్క వివాహాలు కూడా ఈ సంవత్సరం కుదిరే అవకాశం ఉంటుంది. తర్వాత విద్యార్థులకు వారు కోరినటువంటి ప్రదేశాల్లో చదువుకునే అవకాశాలు వస్తాయి. తర్వాత రీసెర్చ్ చేసే అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. తర్వాత ఉద్యోగస్తులకి పదోన్నతి లభిస్తుంది. వారు అనుకున్నటువంటి ప్రదేశానికి బదిలీలు కావచ్చు. వారికి రావలసినటువంటి ధనం కూడా చేతికి అందుతుంది. అలాగే వ్యవసాయదారులకి రెండు పంటలు బాగుంటాయి. వారికి రుణ బాధలు తీరుతాయి. అలాగే చేపలు, రొయ్యలు వీటికి సంబంధించినటువంటి చెరువులో వేసేటువంటి వారికి కూడా ఆదాయం బాగుంటుంది. కళాకారులకి, రాజకీయ నాయకులకి మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత నెక్స్ట్ ఎనిమిదవది వృశ్చిక రాశి.
ఈ వృశ్చిక రాశి వారికి విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఈ రాశి కిందకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం రెండైతే వ్యయం పద్నాలుగు ఉంటుంది. ఈ రాశి వారికి రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. వీరికి వృశ్చిక రాశి వారికి తలపెట్టిన పనులు ఆలస్య బాగా ఆలస్యం అవుతాయి. ఆశించిన ఫలితాలు ఉండవు. నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ప్రయత్నం ప్రయత్నించాలి. తర్వాత రుణాలు చేస్తారు. నమ్మిన వారి వల్ల మోసాలు జరుగుతాయి. కోర్టు వ్యవహారాలుతో చాలా మనశ్శాంతి లేకుండా ఉండే పరిస్థితులు రావచ్చు. శుభకార్యాలకు చేసే శుభకార్యాలకి ఆటంకాలు ఏర్పడతాయి. తర్వాత ఆరోగ్యం కూడా బాగుండకపోవచ్చు. తర్వాత విద్యార్థులకు అన్ని విధాల బాగుండదనే చెప్పచ్చు. వీరు గట్టిగా మంచి పట్టుదలతో కృషి చేస్తే రాణిస్తారు. ఉద్యోగస్తులకు కూడా అనుకోని ప్రదేశాలకి బదిలీలు కావచ్చు. ప్రమోషన్స్లో ఆలస్యం కావచ్చు. వ్యవసాయదారులకి పెట్టుబడి ఎక్కువ, రాబడి తక్కువ ఉంటుంది. రెండో పంట మాత్రం బాగుంటుంది. వ్యాపారస్తులకు సాధారణంగా ఉంటుంది. రాజకీయ నాయకులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రాశివారు దుర్గాదేవిని సేవించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. తర్వాత వీరు అనురాధ నక్షత్ర జాతకులు కుడి చేయి మధ్య వేలికి శనిపీడ పోవటానికి నీలం, ఇంద్రనీలం కానీ మయూర నీలం కానీ ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత తొమ్మిదవది ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి మూలా నక్షత్రం నాలుగో నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము ఈ రాశి కిందకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. వీరికి అన్ని విధాల ఏ విషయంలో చూసినా కానీ యోగదాయకంగా ఉంటుందని చెప్పచ్చు. ఉదాహరణకి మనకి గృహ సంబంధంగా భార్యాభర్తల అన్యోన్యత కానీ, సంతాన సౌఖ్యం కానీ, తర్వాత ధనాదాయం కానీ, వ్యాపారాభివృద్ధి కానీ, తర్వాత కుటుంబంలో మర్యాద అంటే ఏదైనా శుభకార్యాలు తలపెడితే జయ దిగ్విజయంగా పూర్తి చేయటం కానీ జరుగుతుంది. విద్యార్థులకు అన్ని విధాలా యోగదాయకం. అలాగే ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత వ్యాపారం, ఇందులో వ్యాపారస్తుల్లో ఐరన్ సంబంధించిన వ్యాపారం కానీ, సిమెంట్ సంబంధించిన వ్యాపారం కానీ చాలా మంచిగా అభివృద్ధి చెందుతుంది వారికి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో వారికి చాలా మంచి అనుకోనటువంటి ఆదాయం కూడా లభించే అవకాశం ఉంది. తర్వాత కళాకారులకి, రాజకీయ నాయకులకి పూర్తిగా ఈ రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం శుభ ఫలితాలు ఇస్తుందంటల్లో సందేహం ఏమాత్రం లేదు.
తర్వాత పదవది మకర రాశి. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ రాశి కిందకి వస్తాయి. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వీరికి శత్రు బాధలు ఎక్కువగా ఉంటాయి, రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి, చికాకులు, అశాంతి ఏర్పడుతుంది. వీరికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. విద్యార్థులకు రెండవ ఛాన్సులో కార్యజయం ఉంటుంది. వ్యవసాయదారులకి సాధారణంగా ఉంటుంది. పెట్టుబడి రాబడి సమానమైనటువంటి స్థితిలో ఏర్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పెట్టుబడికి సంబంధించినటువంటి రాబడి మాత్రమే ఉంటుంది. తర్వాత వ్యాపారస్తులకు నష్టాల్లో నడుస్తుంది. అలాగే రాజకీయ నాయకులకు కానీ కళాకారులకు కానీ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వీరు ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు కానీ లేకపోతే శ్రవణం కానీ వీరు కుడి చేయి చూపుడు వేలకి జాతి ముత్యం ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత శనికి శనివారం నాడు పూజలు చేయటం మంచిది, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ పదకొండవది కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ నక్షత్రం కిందకి వస్తాయి. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. వీరికి పూర్తిగా ఈ కుంభరాశి వారికి ఈ ఈ విశ్వావసునామ సంవత్సరం పూర్తి యోగదాయకంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు, స్థిరాస్తిని అభివృద్ధి చేసుకుంటారు, పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. గృహ సంబంధంగా ఎవరైనా వివాహం కానిటువంటి పిల్లలు కానీ ఉంటే వారికి మంచిగా వివాహాలు కుదురుతాయి. విద్యార్థులకు వారు ఆశించినటువంటి స్థాయిలో ర్యాంకులు వస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ఉంటాయి, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. తర్వాత వారికి మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకి మొదటి పంట, రెండవ పంట పూర్తిగా లాభిస్తుంది. వ్యవసాయదారులు పూర్తి సంతోషంగా ఉండే అవకాశం ఉంది. అలాగే వీరికి వ్యవసాయదారులకు ఉన్నటువంటి రుణాలు ఏమన్నా ఉంటే, రుణ బాధలు కానీ ఉంటే తీరిపోతాయి. అలాగే వ్యాపారస్తులకి నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. తర్వాత కళాకారులకి, రాజకీయ నాయకులకి మంచి ఫలితాలు ఉంటాయని నిస్సందేహంగా చెప్పవచ్చు.
తర్వాత చివరిది మీనరాశి. మీనరాశి వారికి పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఈ మీనరాశి కిందకి వస్తాయి. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. వీరికి చిన్న ప్రతి చిన్న విషయానికి ఎక్కువ శ్రమ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాలయాపన జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యం లోపిస్తుంది. ఆరోగ్యాలు సరిగ్గా ఉండకపోవచ్చు. విద్యార్థులు వారి యొక్క ఫలితాలు యావరేజ్గా ఉంటాయి. పాస్ అవటం కష్టము. రెండవ ఛాన్సులో మంచి అనుకూల పరిస్థితులు ఉంటాయి. వ్యాపారస్తులకి సామాన్యంగా ఉంటుంది. అనుకోని ఖర్చులు ఉంటాయి. వీరికి పై అధికారుల యొక్క తనిఖీలు ఎక్కువ అవటం ద్వారా మానసిక అశాంతత కలిగే అవకాశం ఉంది. తర్వాత వ్యవసాయదారులకి సాధారణంగా ఉంటుంది. మొదటి పంట బాగుండకపోయినప్పటికీ రెండవ పంట బాగుంటుంది. పంట చేతికి వచ్చే సమయానికి ఆటంకాలు ఏర్పడవచ్చు. రాజకీయ నాయకులకు కానీ కాంట్రాక్టర్లకు కానీ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కళాకారులకి గుర్తింపు రాదు. ఈ ఇలాంటి వ్యతిరేక లక్షణాలకి మనం నిరుత్సాహపడకుండా దీనికి సంబంధించినటువంటి మీ గణపతి స్తోత్రం కానీ లక్ష్మీ గణపతి స్తోత్రం చేయటం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ ఈ విధంగా ఒకవేళ మనకు ఉన్నటువంటి ఫలితాల్లో అనుకూలంగా లేనప్పుడు నిరుత్సాహపడకుండా దా వీటన్నిటినీ అధిగమించడానికి తగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉండటం కొరకే ఈ పంచాంగ శ్రవణం మనం చేస్తున్నది. మనకున్నటువంటి లోపాలు కానీ కష్ట నష్టాలు కానీ ముందుగానే తెలుసుకుంటే వాటిని ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు మనకు ఉంటాయి. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటాం. తర్వాత hcv యాజమాన్యానికి, hcv ప్రేక్షకులకు మరొక్కసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు లభిస్తాయి, వారు అధిగమించవలసినటువంటి అనేక వ్యతిరేక భవనాలను ఏ విధంగా మనం శుభ ఫలితాలను పొందవచ్చు సవివరంగా మనం తెలియజేసినటువంటి గురువర్యులు మోదుకూరి రాధాకృష్ణ శర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఈ ఉగాది ప్రతి ఒక్కరికి మంచి చేకూర్చాలని చెప్పని, మంచి ఫలితాలను పొందాలని చెప్పని ఆకాంక్షిస్తూ hcv ప్రేక్షకులకి మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.